మకర రాశి వారికి డిసెంబర్ 8, 9, 10, 11వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక స్త్రీ మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. ఆ కిలాడి స్త్రీ మీ మీద ఎన్నో రకాలైనటువంటి చెడు ప్రయోగాలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. మీ మీద, మీ యొక్క కుటుంబం మీద ఆ యొక్క స్త్రీ అనే కన్ను అనేది పడి మిమ్మల్ని ఎన్ని రకాలుగా అంటే చెయ్యాలో అన్ని రకాలుగా చేయటానికి తను సిద్ధంగా ఉంది. తన జీవితాన్ని కూడా పక్కన పెట్టేసి తను ఏమైపోయినా పర్వాలేదు, కానీ మీ మీద మాత్రం విపరీతమైనటువంటి పగతో, ద్వేషంతో ఎన్నో రకాల ప్రయత్నాలు చేయటానికి, ప్రయోగాలు చేయటానికి ఆ స్త్రీ సిద్ధంగా ఉంది. కాబట్టి మకర రాశి వారు ఏముందలే, ఎవరోలే ఆ స్త్రీ, మనకేం సంబంధంలే అని చెప్పేసి మీరు అనుకోవద్దు. ఎందుకంటే మీ జీవితంలో ఖచ్చితంగా ఆ స్త్రీతో సంబంధము, పరిచయం అనేది ఒకానొక టైంలో ఉందన్నమాట. అయితే మీరు తర్వాత ఆ స్త్రీని పూర్తిగా దూరం పెట్టేసేశారు. మీరేమనుకుంటున్నారంటే ఇక ఆ స్త్రీ మమ్మల్ని మర్చిపోయిందిలే, మా జోలి రావట్లేదులే అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ స్త్రీ ఏంటంటే మిమ్మల్ని మర్చిపోవటం అనేది జరగలేదు. తను ఇంకా మీ జీవితంలో అంటే మీ గురించి ఆలోచనలతోటి తను అంటే ఎంత కావాలి అని అనుకున్నా కూడా మీరు అలా బలవంతంగా దూరం పెట్టేసేసరికి తనేంటంటే మిమ్మల్ని మర్చిపోలేక ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి, మిమ్మల్ని సొంతం చేసుకోవాలని చెప్పి చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు అనేది చేస్తుంది. కాబట్టి మకర రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీకు ఈ వీడియో అనేది 100కు 1000% ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంకొంతమంది మకర రాశి మిత్రులకు చేరి వారు కూడా తెలుసుకోవటం కోసము ఇలాంటి వీడియోస్ అనేవి ఏమి పట్టించుకోనట్లుగా అంటే ఉపయోగం లేనట్లుగా మీకు అనిపించవచ్చు, కానీ ఇలాంటి వాటితోటి మీ యొక్క జీవితాలు అనేవి చాలా బాగా ముడిపడి ఉంటాయన్న విషయాన్ని మీరు ఏమాత్రం కూడా మర్చిపోవద్దు. జీవితం అంటే ఎంతసేపటికి డబ్బు, సంపాదన, హోదా ఇవే కాదండి. మనకు ఇలా నలుగురు అంటే నాలుగు దిక్కుల నుంచి కొంతమంది మనుషుల రూపంలో వచ్చే సమస్యలు, ఆ కిలాడి స్త్రీ గురించి మీరు తెలుసుకోవాలి. పూర్తిగా తెలుసుకునే ముందు ఒకసారి ఇది వినండి. చాలా మంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ల మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్యా, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, కుటుంబ సమస్యలు ఉంటే గురువు గారికి నమ్మకంతో ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువు గారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మకర రాశి వారిది రాశి చక్రంలో 10వ రాశి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు. ఈ మకర రాశి వారిని మనం చూసినట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా తెలివైనటువంటి వారు, చాలా చాలా మంచివారు, జాతక పరంగా కూడా చాలా అదృష్టవంతులు. వీరేంటంటే ఎప్పుడు కూడా చిన్న వయసు నుంచి చూసినట్లయితే కష్టాల్లో నలిగి పెరిగినటువంటి వ్యక్తులండి. అంటే అసలు మనుషులంటే ఏంటి, ఎవరు మనవాళ్ళు, ఎవరు బయట వాళ్ళు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు నెట్టేస్తారు, ఎవరు దూరం పెట్టేస్తారు, ఇలాంటివన్నీ కూడా కష్టాల్లో నలిగి పెరిగినటువంటి వ్యక్తులు. చిన్న వయసు నుంచి కూడా మనుషుల్ని మనసుల్ని అంచనా వేసినటువంటి వ్యక్తులు. కాబట్టి ఎవరేంటి ఇలాంటివన్నీ కూడా వీరు అంచనా వేయగలుగుతారు. ఒక మనిషిని చూస్తే ఆ మనిషి మనసు లోతుల్లో ఏమనుకుంటున్నారు అన్నది కూడా వీరు మనుషులను చూసి అంచనా వేయగలుగుతారు. అలాగే మంచి అందమైనటువంటి రూపాన్ని, అందమైనటువంటి మనసును ఇట్లా కలిగి ఉంటారన్నమాట. కొంతమందికి రూపం చక్కగా ఉంటే మనసు బాగోదు, మనసు బాగుంటే రూపం చక్కగా ఉండదు. కానీ వీరికి మనసు రూపం రెండూ కూడా చక్కగా ఉంటాయి. ముఖ్యంగా పురుషులు కూడా చాలా బాగుంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులు ఏంటంటే మంచి హైటు, మంచి వెయిటు, మంచి పర్సనాలిటీతో, అలాగే ఆరోగ్యం మీద ఒక అవగాహనతోటి, అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి, ఎలాంటి వ్యాయామం చేయాలి, ఇలాంటివన్నీ కూడా అవగాహన కలిగి ఉంటారు. కాబట్టి వీళ్ళు చాలా చక్కగా ఉంటారు. అలాగే వీరు పుట్టుకతోటే మంచి రూపాన్ని కలిగి ఉంటారు, అలాగే మంచి గుణాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే వీరిని చూడగానే అట్లా ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగా ఆ స్త్రీ కూడా ఏంటంటే మీ పట్ల ఆకర్షితురాలైంది. అయితే అక్కడ మీరు చేసిన పొరపాటు ఏంటంటే ఆ స్త్రీ కూడా మంచి రూపాన్ని కలిగి, మంచి పద్ధతిని, మంచి గుణాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి మీరు ఆ స్త్రీని కూడా ఇష్టపడటం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఏదైనా సరే మనకు రెండు చేతులు కలిస్తేనే చప్పెట్లు అవుతాయి. అట్లాగే మీరు కూడా తనతో ఏకీభవించడంతో, అంటే మీరు అంటే తను మీ మీద అభిమానము, తను పద్ధతిగా ఉండటము అంతా కూడా మంచిగా ఉండేసరికి అలాంటి మీరు ఎవరిని పట్టించుకొని మనసులో, మీ మనసులో కూడా కాస్తంత అభిమానం అనేది ఏర్పడిందనమాట. కాకపోతే అదేంటంటే మీరు ఎంతవరకు అంతవరకే ఉన్నారు. ఆ స్త్రీ ఏంటంటే హద్దులు తెంచుకొని మిమ్మల్ని ఎలాగైనా సరే తన సొంతం చేసుకోవాలి అనేటటువంటి ఒక మొండి పట్టుదలతో తను అలాగ ఉందన్నమాట. కాబట్టి ఆ కిలాడి స్త్రీ ఏంటంటే, కొంతమంది ఏంటంటే స్త్రీలలో మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడుగా ఆలోచించే వాళ్ళు ఉంటారనమాట. కొంతమంది అంటే సహజంగా తప్పొప్పులు చేయటం ఎవరికైనా సహజమండి. కానీ తప్పు సరిదిద్దుకున్న వాళ్ళు దేవుడు అవుతారు. అలాగా వీళ్ళేంటంటే కొంతమంది మంచిగా ఉండి తెలుసో తెలియక ఏదైనా తప్పు చేసిన మార్పుతో పక్కకు వెళ్ళిపోతారు. కొంతమంది ఏంటంటే ఆ తప్పుని ఇక అదే శాశ్వతం చేయాలి, ఈ మనిషిని మా సొంతం పూర్తిగా చేసుకోవాలనేటటువంటి మూర్ఖత్వంగా తయారవుతూ ఉంటారనమాట. దానికోసం వాళ్ళు ఏంటంటే ఎంత దిగజారటానికైనా, వాళ్ళు ఏమి కోల్పోవటానికైనా సిద్ధమవుతూ ఉంటారు. అలాగే మీకు కూడా ఈ స్త్రీ వల్ల జరుగుతుందనమాట. తనేంటంటే మీరు కూడా కాస్తో కూస్తో అభిమానంగా మాట్లాడారు కాబట్టి తను ఇక అది ప్రేమగా పెంచుకొని ఎలాగైనా మిమ్మల్ని సొంతం చేసుకోవాలని మొండి పట్టుదలతోటి చాలా ప్రయోగాలు చేస్తుందనమాట. అంటే మీ భార్యాభర్తల మధ్య అనుమానాలు తెప్పించటము, మీ అనుకున్నటువంటి నలుగురిలో మిమ్మల్ని చెడు చేయటము, ఇట్లా చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు అనేవి చేస్తుంది. ఏంటంటే మీరు చేసిన పొరపాటు ఏంటంటే తనతో ఏకీభవించటం, తనతో కాస్తో కూస్తో మాట్లాడటం అనమాట. అది తనకేంటంటే ఎప్పుడు కావాలి అనేటటువంటి ఒక నిర్ణయంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి తను ఆలోచన విధానం అలాగా అంటే అలా మారటానికి కాస్తో కూస్తో మీ హస్తం కూడా ఉంది కాబట్టి ఆ తప్పును మీరే సరిదిద్దుకోవాలి. లేకపోతే మాత్రం చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంటే మీరు తన్నిక అంటే ఇక ఇంతటితో ఆగిపోయిద్దేమోలే అన్నట్లుగా మీరు మాట్లాడారు. మీకు ఆల్రెడీ వివాహం అయ్యింది, మీ యొక్క భార్య ఉంది, మీకంటూ ఒక కుటుంబం ఉంది, మీకంటూ ఒక పేరు ప్రతిష్టలు అనేవి ఉన్నాయి. కానీ ఆ స్త్రీతో ఏకీభవిస్తే మీరు అవన్నీ కూడా పక్కన పెట్టాల్సినటువంటి పరిస్థితి, నలుగురిలో అవమానాలు గట్టిగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ స్త్రీని మీరు సునాయాసంగా తనను పక్కకు పంపించేసేసేయండి. అంటే తను వివాహం కాని స్త్రీ అయితే తనకు వివాహం చేసే ప్రయత్నం, తనలో మార్పును కలిగించేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే నిదానంగా తనకి ఒక భర్త, ఒక ఫ్యామిలీ, పిల్లలు ఉంటారు కాబట్టి నిదానంగా మిమ్మల్ని మర్చిపోతుందనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే పూర్తిగా తను మిమ్మల్ని తన ప్రపంచంగా మార్చుకుంది, తను పూజిస్తుందనమాట. తను కావాలి అని చెప్పి అనుకుంటుంది. మీరు చిన్నగా చెప్పారు, కఠినంగా చెప్పారు, అయినా కూడా తనలో మార్పు కలగల. కానీ కఠినంగా చెప్పకూడదు, ఎందుకంటే అక్కడ మీ పొరపాటు కూడా ఉంది కాబట్టి తెలుసో తెలియకో ఏదో మాట్లాడుకున్నాము, అంతటితో అయిపోయింది, నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ అంటూ నాకుంది అని చెప్పేసేసి తనని సునాయాసంగా మాట్లాడండి. అలా కాకుండా తనని అవమానించడం, నువ్వు అసలు ఆడదానివేనా, నీకు కొంచెమన్నా సిగ్గుందా, నీకు అసలు కొంచెం కూడా ఆత్మవిశ్వాసం అనేది లేదా, చీ అని చెప్పేసి అవమానిస్తే తనేంటంటే మనసుకు తీసుకోలేదనమాట. అందులో ఇంట్లో వాళ్ళని పొగిడి తనను తగ్గించి మాట్లాడినప్పుడు నేనేమైనా తప్పు చేశానా, తను కూడా ఇష్టపడితేనే కదా నేను మాట్లాడింది అని చెప్పేసి తను ఆలోచన విధానం ఏంటంటే చాలా రకాలుగా వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు మంచిగా చెప్పి, పొరపాటు మీది కూడా ఉంది కాబట్టి కాలులో ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నిదానంగా తీసుకోవాలండి. కాబట్టి అలాగ తనతో చిన్నగా చెప్పేసి తనతో ఎటువంటి గొడవలు ఘర్షణలు అనేవి పెట్టుకోవద్దు. ఎందుకంటే పాపం తను కూడా మంచిదే కాబట్టి, చెడ్డవాళ్ళ సంగతి వేరే విషయం అండి, అది మనం ఇక్కడ మాట్లాడుకోవట్లేదు. కానీ కొంతమంది పద్ధతిగా ఉన్నటువంటి ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, వారి యొక్క జీవితం అనేది వారికి ఊహించినట్లుగా ఉండక, ఇంట్లో భర్త తరపున సపోర్ట్ అనేది సరిగ్గా లేకపోవటము, కొన్ని రకాల అవమానాలు, బాధల వల్ల ఏంటంటే కొంచెం మంచిగా ఉన్న వాళ్ళకి ఆకర్షితులు అవుతూ ఉంటారు. అది వాళ్ళు కావాలని చేసే పొరపాటు కాదు, అది కర్మానుసారంగా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాగ కూడా కొంతమంది ఎదురవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే చెడు అంటే తట్టుకోలేరు. మేము మంచి వాళ్ళమే కదా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అర్థం చేసుకోవట్లేదని చెప్పేసి వాళ్ళు వేరే రకంగా మనసుకు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏ మనిషిని మనం పూర్తిగా అంచనా వేయకుండా ఒక మనిషి క్యారెక్టర్ని మనం చెప్పలేము. కాబట్టి తనను చెడు అని చెప్పి మీరు ఎప్పుడూ కూడా అనుకోవద్దు. తను పూర్తిగా మంచి అమ్మాయి కూడా కావచ్చు. కాబట్టి తనతో మీరు మంచిగా చెప్పేసేసి తన లైఫ్ను తనకు చూసుకోమని చెప్పటము, అలా చూపించటము, తనకు మీరు కొంచెం దూరంగా ఉండటం, మీరు కనిపించకుండా ఉండటం, ఫోనుల్లో మాట్లాడకుండా ఉండటం, ఇలాంటివి చేస్తే నిదానంగా తను మర్చిపోయేటటువంటి ప్రయత్నం అనేది చేస్తుంది. కానీ అవమానించొద్దు, తిట్టొద్దు, గొడవ పడొద్దు, తనను ఎక్కడా కూడా తేలిగ్గా తీసి పడేయొద్దు. ఎందుకంటే పొరపాటు మీ వల్ల కూడా జరిగింది కాబట్టి. తప్పు ఆడవారు చేసిన మగవారు చేసిన తప్పు తప్పే. కాబట్టి మీకు అంటే మీ లైఫ్ మీకు ఉందని తెలుసు కదా, తెలిసినప్పుడు మీరు మాట్లాడటం కూడా మరి మరి మీ పొరపాటు కిందకే వస్తుంది కదా. కాబట్టి అలాంటి పొరపాటును మీరు సరిచేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కొంతమంది ఏంటంటే ఏదోలే అన్నట్లుగా చేసేస్తారు, కొంతమంది మనసుకు తీసుకుంటూ ఉంటారు, సిన్సియర్గా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి సిన్సియర్గా తీసుకుంటే ఎవరు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి ఎప్పుడూ కూడా ముందుగానే జీవితం ఉందని గ్రహించేసి ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదు. బయటికి నాలుగు చోట్ల వెళ్ళినప్పుడు నలుగురు తారసపడుతూ ఉంటారు. అలాంటి వారిని పట్టించుకోకూడదు. కళ్ళు వెళ్ళిన కాడికల్లా మనిషి వెళ్ళకూడదు, మనిషి వెళ్ళిన కాడికల్లా మనసు వెళ్ళకూడదు. వెళితే ఒక్కొక్కసారి ఇలాంటి ఎదురు దెబ్బలే తగులుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి వాటి నుంచి బయటపడగలుగుతాం, ఒక్కొక్కసారి అందులో కూరుకుపోయి జీవితాలే ఇదైపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు జాగ్రత్త అనేది తప్పనిసరి. స్త్రీని మనం, స్త్రీ ఏంటంటే తను కూడా చాలా వరకు అంటే తను నిజాయితీగా ఉంది కాబట్టి తన్ను మీరు ఏమి అనొద్దు. తనతో మీరు గతం లేదన్న గొడవ పడి ఉంటే సునాయాసంగా మాట్లాడి మీకు కుదిరితే ఒక క్షమాపణ అడిగేసేసి తన యొక్క మనసును శాంతింపజేసేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. కానీ తనతో ఎటువంటి వాదనలు, ఘర్షణలు అనేవి పెట్టుకోవద్దు. అలా పెట్టుకోవటం వల్ల మీకే నష్టం అనేది జరుగుతుంది. ఇప్పటికే మీరు గతంలో లాగా మానసికంగా సంతోషంగా ఉండలేకపోతున్నారు, చేయలేకపోతున్నారు. మీ పని మీద శ్రద్ధ తగ్గింది, బాధ్యతలు అంటే ఇలాంటివి ఎన్నో రకాలుగా ఉండి వాటిట్లోనే ఇదైపోతూ ఉంటున్నారు. వాటికి తోడు కొత్త కొత్త సమస్యలు కొనుక్కొని తెచ్చుకోవటం మనకు అవసరం అనేది లేదు. కాబట్టి మీరు ఈ పురుషులు ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక్కడి నుంచి ఎవరితోనైనా ఆడవారితో మాట్లాడేటప్పుడు మీరు అలాగే అంటే కొంతమంది ఏంటంటే ఏదైనా బాగున్నారని చెప్పేసి వదిలేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మనసుకు తీసుకొని జీవితాల్లోకి దూరే ప్రయత్నం అనేది చేస్తారు. వాళ్ళు జీవితాల్లోకి దూరే ప్రయత్నం చేసినప్పుడు మనం తలుపులు తీసినప్పుడే కదా వాళ్ళు లోపలికి వచ్చేది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా అలాంటి అవకాశాలు ఇచ్చి మీరు పొరపాట్లు అనేవి కొని తెచ్చుకోవద్దు, కష్టాలను కొనుక్కొని తెచ్చుకోవద్దు. జాగ్రత్త అనేది తప్పనిసరి అండి. ఎందుకంటే మనం మంచితనాలు కూడా ఒక్కొక్కసారి నష్టాలు కష్టాలు పడే పాలయ్యేటట్లుగా చూస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అనేవి మీరు చెయ్యొద్దు. అలాగే మీకున్నటువంటి దోషాలు పోవటం కోసం మీరేంటంటే శివపార్వతుల ఆరాధన మీకు బాగా కలిసి వస్తుంది. సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయటము, శివుడి దగ్గర దీపం వెలిగించటము, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించుకోవటము, ఇంట్లో శివపార్వతుల యొక్క చిత్రపటానికి చక్కగా గంధము కుంకుమ పుష్పాలతోటి అలంకరణ చేసేసి దీపం వెలిగించటము, అలాగే శుక్రవారాలు కూడా లక్ష్మీదేవి ఆరాధన, కాకికి ఒక ముద్ద అన్నం పెట్టటము, నల్ల కుక్కకు లేదా మామూలుగానైనా సరే కుక్కలకు ఆహారంగా ఏదైనా తినిపించటము, ఇలాంటివి చేయటం వల్ల మీకు శని దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటి నిందలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా మీరేంటంటే గోమాతకు కూడా పూజ చేసుకోండి. గోమాతకు కూడా ఆహారంగా ఏదైనా తినిపించండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది గోపూజ అనేది చేసుకోవటం వలన. అలాగే ఎవరికైనా నలుపు రంగులో ఉన్నటువంటి బట్టలు, మినుములు, నల్ల నువ్వులు, నూనె ఇలాంటివి, చెప్పులు, గొడుగులు ఇలాంటివి దానం చేయటం వల్ల మీకున్నటువంటి ఆ దోషాలు, దరిద్ర బాధలు ఏదన్నా ఉంటే వాటి నుంచి మీరు చాలా తేలికగా బయటపడగలుగుతారు. ఇంకా మీరేంటంటే మీరు చేసే విద్య, వృత్తి, వ్యాపారాలలో, ఉద్యోగాలలో కూడా మీరు పడే కష్టానికి తోడు ఇంకొంచెం కష్టపడాలన్నమాట. అంటే ఎక్కువగా కుటుంబానికి సమయం అనేది కేటాయిస్తూ ఉంటారు. కానీ ఇంకొంచెం కష్టపడండి. కష్టపడితే మీరు కలలు ఏవైతే ఉంటాయో అవి నిజం చేసుకోవాలంటే కలలు కంటమే కాదు, కష్టం మనం పడేదానికి తోడుగా ఇంకాస్త రెట్టింపు అనేది కూడా కష్టం అనేది మన యొక్క సక్సెస్ని చూపిస్తుందన్నమాట. కాబట్టి మీరు ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు కూడా బాగుంటుందండి. మీ ఏదైనా విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా అవకాశంగా ఉంటుంది. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న మనం ఇప్పుడు చెప్పినట్లుగా అలాంటి స్త్రీలకు అంటే కాస్త దూరంగా ఉండటం ఇలాంటివి చేయటం వలన మీ యొక్క భవిష్యత్ అనేది బాగుంటుందన్నమాట. ఇదండి ఈ 4 రోజుల్లో మీకు జరిగేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఈ వీడియో మీకు 100% ఉపయోగపడుతుంది కాబట్టి మీ యొక్క లైక్ అనేది ఇంకొంతమంది మకర రాశి మిత్రులకు చేరి ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది.
కూడా వారు.
మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. ఇంకొంతమందికి చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.